ఇష్యూ వస్తే ఆ ఇష్యూ అదే రోజు సాల్వ్ అయిపోయింది. టూ ఇయర్స్ తర్వాత అది వేరే ఇష్యూ, అది దీనికి సంబంధం కాదు. తర్వాత ఏమైందంటే నిన్నగాక మొన్న సాయంకాలం యాక్చువల్ జరిగింది చెబుతాను. మేము సాయంత్రం నేను I'm very busy with administration లో నాతో పాటు వైస్ ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు. నేను కంప్లీట్ చేయలేదు కదా. కాదు, మొన్న సాయంకాలం వైస్ ప్రిన్సిపాల్ గారు కోదండ రామారావు గారు నా రూమ్కి వచ్చారు. వచ్చినప్పుడు ఒక ఫైనల్ ఇయర్ ఎలక్ట్రానిక్ స్టూడెంట్ వచ్చారు. అతను భార్గవ్ అనుకుంటా, నాకు పేరు గుర్తుంటే. అతను వచ్చి ఏమన్నా అంటే నాతో మా నేనేదో మాట్లాడతా అంటే మాస్టారు ఇట్లా ఏదో ఇష్యూ జరుగుతుందండి, మా ఆ సిస్టర్ ఇష్యూ అని ఏదో కొంచెం నేను మాట్లాడాలి కమ్మా, ఐదు నిమిషాలన్నా మాట్లాడాలి.
అరే ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి, వినపడిద్ది, అరవమాకండి.
నేను నేను మాట్లాడే ఉండ ముందు జరిగింది యథార్థంగా జరిగింది. నేను ఒక ప్రిన్సిపాల్ గా కూడా చేశాను కాబట్టి మీకు యథార్థం చెప్పాలి. నేను నేను అన్ని పోస్టులు చేశాను కాబట్టి నేను ఇరవై ఏళ్ల నుంచి ఈ ఈ సంస్థకి కాపాడుతూ హాస్టల్ కూడా ఉంటున్నాను కాబట్టి నాకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరు please please be silent, please be silent. నేను మాట్లాడే వరకు మాట్లాడబాకండి, మళ్ళా మా మొత్తం మాట్లాడినాక అప్పుడు మాట్లాడదాం. ఇది ఏమైందంటే అది ఈ పూర్వం ఇష్యూ అయింది. ఉండం, నేను మాట్లాడినానమ్మా. ఓకే ఓకే. అది ఆ స్టూడెంట్ వచ్చాడు, నా మైక్ పని చేయట్లేదమ్మా. ఏమాయిగో నేను మాట్లాడుతాను. ఏమాయిగో ఒక స్టూడెంట్ వచ్చాడు. ఆ చెప్పా కదా, స్టూడెంట్ వచ్చి అతను ఏమన్నా అంటే, ఏమండి ఏదో జరుగుతుంది మొత్తం మీద కొంతమంది ఎవరో ఫార్వర్డ్ చేశారు ఫోటోలు అన్నారు, హాస్టల్ నుంచి అన్నారు అని అని ఒక మాట అన్నాడు. మాట అన్నాక ఆ మాస్టర్ ఏమన్నారంటే, నాకన్నా ముందు వైస్ ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే, ఏమైనా ప్రూఫ్ ఉంటే తీసుకురా, ఇది కాలేజీ మన ఫ్యామిలీ సంస్థ, ఇమీడియట్ గా వీల్ టేక్ యాక్షన్ అంటే ప్రూఫ్లు అయితే లేవండి అని అతను ఎమ్మటే స్పాంటేనియస్ గా రెండో నిమిషంలో చెప్పాడు. ప్రూఫ్లు లేవండి, అది మన వాళ్ళు కాదో కూడా తెలియదు, కానీ ఫోటోలు ఫార్వర్డ్ అవుతున్నాయి అని అట్టా రోమర్ వచ్చిందండి. కావాలంటే అతను కూడా నేను కావాలంటే రేపు భార్గవ్ అనే అతను కూడా చెబుతాను. నేను మాట్లాడేమ్మా, అతను అతనే తీసుకొచ్చింది. అప్పటి వరకు మాకు తెలియదు. కొన్ని కొన్ని ఫోటోలు అంటే అన్ని ఫోటోలు కాదు, ఒక ఏడు ఫోటోలు ఇట్లా ఫార్వర్డ్ అయినాయండి. ఫార్వర్డ్ అయితే ఆ ఏడు ఫోటోలు ప్రూఫ్లు అయితే మీరు ఎవరు చెప్పలేకపోతున్నారు, అది డాజిల్ డాజిల్గా ఉన్నాయి. కాకపోతే ఇట్లా ఫార్వర్డ్ అయింది కాబట్టి మీ దృష్టి కంటే నేను నేను ఆయన ఫైనల్ గా ఏమన్నా అంటే, ఏమే ఏ ఒక్క ఇదైనా సరే వీల్ టేక్ యాక్షన్, మేము యాక్షన్ అటు ఇటు కదా, అవసరం పోలీస్ కేసు పెట్టి బుక్ చేసేస్తామని కూడా చెప్పారు. అయితే ప్రూఫ్లు అయితే లేవండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక సరే మీ ఇద్దరం కూడా ఏంటంటే ప్రూఫ్ లేవు కదా, మేము నాలుగు సార్లు రిసీవ్ చేసాం, ప్రూఫ్ లేవు ప్రూఫ్ లేవు అనే మాటే అన్నాడు అతను. అత అతనే స్టార్ట్ అయింది, భార్గవ్ అనే అతనితోనే స్టార్ట్ అయింది. నాకు గుర్తుండి బాగా, భార్గవ్ అనే ఫైనల్ ఎలక్ట్రానిక్స్ తోనే స్టార్ట్ అయింది. సో అది అయిపోయింది కదా అనుకున్నాం.
మొత్తం అన్ని చెప్పాను. మొత్తం అన్ని చెప్పినాక ఏమైనా ప్రూఫ్లు ఉంటే ఇప్పుడు ఆయన తీసుకున్నాడు, ప్రూఫ్లు లేవని మాట చెప్పాడు, ప్రూఫ్లు లేవని మాట వాడాడు. సో ప్రూఫ్లు లేవు ఎప్పుడైతే లేవు అనుకున్నా నేను కొద్దిగా I'm happy. So ప్రూఫ్లు లేవంటే ఒకటి ఎక్కడైనా ఫార్వర్డ్ అవ్వచ్చు, ఎవరైనా ఫార్వర్డ్ అవ్వచ్చు అనే లెవెల్లో ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే Satvika is here. So Satvika is here. So ఆమె నేను ఏమన్నానంటే నీ సెల్ ఫోన్ మొత్తం ఓపెన్ చేస్తాక రెడీ అయినా, అన్ని ఓపెన్, మీరు ఎవరు మాట్లాడదు, అన్ని ఓపెన్ చేస్తాక రెడీ అండి, నాకు మీ ఇష్టం అండి అంది. ఎటువంటి సాఫ్ట్వేర్ అయినా మీరు మీరు అడిగిన దానికి నేను ఓపెన్ చేస్తానండి. సో మీరు ఎవరైనా ఒక కొంతమందిని పెట్టుకోండి, అందరూ చూపించలేం కాబట్టి నేను మాస్టర్ ఉంటాం, మీలో ఒక పది మంది ఉంటే సరిపోతుంది. అది తను ఒప్పుకో ఉందమ్మా, అది తను she has accepted. ఆవిడ మాట్లాడినాకే నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి she is ready to face that. So అతను తను ఏమంటుందంటే నా లైఫ్ ఇదండి, నేను నేను ఎందుకు అసలు నేను ఎందుకు ఫోటోలు తీస్తానండి, ఇంత సంస్థలో సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, రూమ్ లో నేను ఏ రూమ్ కి నేను ఎలా వెళ్తానండి.
హాస్టల్లో సీసీ కెమెరాలు ఎత్తుకోమన్నారు. ఏ సీసీ కెమెరా పనిచేస్తుంది? సీసీ కెమెరా పనిచేస్తున్నాయి కదా, ఆలోచిస్తాను.
అది కూడా చెక్ చేస్తారు.
ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి.
సో మీరు నేను మీకు ఎంతవరకు హెల్ప్ చేస్తాననేది మీకు తెలుసు. నేను I I will try.
ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి, అసలు ఏం మాట్లాడొద్దు మీరు.
ఏమా నేను మాట్లాడే వరకు అన్నానా, నేను కంప్లీట్ చేసే వరకు అని మాట్లాడానా?
సార్ మాట్లాడుతున్నారు కదా.
నేను ఏం మాట్లాడినా ఒక మహా అయితే పది నిమిషాలు మాట్లాడతాను, ఎక్కడ ఏం మాట్లాడతాను? నేను ఎక్కడి నుంచో డెబ్బై ఎనభై కిలోమీటర్ల స్పీడ్ లో ఈ ఇష్యూ తెలిసి వచ్చాను.
ఆపండి, చెప్తే అర్థం కాదా? మాట్లాడొద్దంటే మాట్లాడతారండి. సార్ మాట్లాడుతున్నారు, ఆగండి ఒక నిమిషం.
ఒకటి మాత్రం నిజం అమ్మా, మీరు ఈ ఇష్యూ తేలకు ఈ ఇష్యూ ఏమి అవ్వకుండానే మీరు వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసేసి జరిగింది చెబుతున్నాను. మీరు ఇష్యూ తెలియదు ఏదన్నా ఒక్కళ్ళ మీదన్నా ఒక్క ఫోటో అన్నా చేత ఆ ఛానల్ మొత్తం నేను I will give to the police station. వాళ్ళు ఏమంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చేస్తారు. ఏ రూట్ లో వచ్చిందో అనేది కూడా మాకు నెట్వర్క్ ఉంది, నాకు ఎస్పీ కాడి నుంచి నెట్వర్క్ ఉంది. నేను I will help you in that way. ఏ ఒక్క ఏ ఒక్క ఛానల్ నుంచి వచ్చినా నేను ఎస్ఐ గారికి వెళ్ళి నేనే పర్సనల్ చెబుతాను, ఎస్ఐ గారి నుంచి రూట్ వెళ్తుంది మొత్తం ఇది కాన్ఫిడెన్షియల్ ఉంచుతాను ఎవరు ఫోటో, కానీ ఎక్కడ ఏ రూట్ లో ఎవరి ఫోన్ నుంచి వచ్చిందో వచ్చేస్తుంది. అది that I can take up. అది అంతగానో మనకి ఛానల్ లేదు. ఇక ఇప్పుడు ఆ ఫోను ఆ